అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ తెలుసు, ఎలక్షన్స్ అయిపోయి ఒక సంవత్సరం 2 నెలలు అయిపోయింది. ఈ ఒక సంవత్సరం 2 నెలల్లో ఈ ప్రభుత్వం అనేక హామీలు ఎలక్షన్స్ ముందు ఇచ్చి ఏమీ నెరవేర్చకుండా ఏ విధంగా పేద ప్రజలను మోసం చేసిందో మనందరం కూడా చూస్తాము. అందుకే ఆనాడు బాబు చెప్పిన విధంగా బాబు షూరిటీ అన్నాడు, కాకపోతే మోసం అనేది గ్యారంటీ. ఇది అందరికీ కూడా రెండోసారి అర్థమైంది. ఈరోజు ఆ కార్యక్రమాన్ని దగదర్తి మండలంలో మనం పెడుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి మీరంతా కూడా ఈ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టినా, జైలుకు పంపించినా, మనల్ని కొట్టినా దేనికి కూడా భయపడకుండా ఈరోజు ధైర్యంగా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్పొందుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా దగదర్తి మండలంలో పెట్టాలి అని చెప్పిన కాబట్టి మన నాయకులు ముందుండి ఇటు మన మండలంలో మహేష్ నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా వెంకటేశ్వర కావచ్చు, చింతపోయిన కౌలు వెంకటేశ్వర గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మా ముఖ్య నాయకులంతా కూడా, వేదిక ముందున్న ముఖ్య నాయకులంతా కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి వానొచ్చినా కూడా వారు వచ్చినా కూడా పర్వాలేదు, ఈ కార్యక్రమం జరగాల, సక్సెస్ చేయాలని చెప్పి ఇవంతా కూడా ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఇక్కడికి మీరంతా కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ కల్పించడానికి ఒక పిలుపు ఇస్తే ఇంతమంది వచ్చారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందుకు సహకరించిన మా వేదిక మీద ఉన్న నాయకులకు, మా సర్పంచులకు, మా ఎంపీటీసీలకు, మా మాజీ జెడ్పీటీసీలకు, మా మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, ముఖ్యంగా మా పార్టీ కోసం జెండా పట్టి మోసిన మా నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, దగదర్తి నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా యువతకు, అదేవిధంగా మీడియా సోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, దగదర్తి మండలంలో మన పార్టీ ఏ విధంగా ఉంది. గతంలో రెండుసార్లు మనకి మెజార్టీ కావడం జరిగింది, 2014, 2019. అదేవిధంగా 2024లో ఒక తుఫాన్ లాగా వీచిన గాలికి కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, అది అందరికీ తెలుసు. రాష్ట్రం మొత్తం మీద కూడా ఆ గాలి ఏ విధంగా వీచిందో కూడా తెలుసు. కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, అటువంటి గాలిలో కూడా దగదర్తి మండలంలో 2000 మెజార్టీ. ఆ గాలి జనాలు వేసిన ఓట్లు లేకుంటే ఈవీఎం వేస్తున్న ఓట్లు మనకు తెలియదు. కానీ ఏది ఏమైనా కూడా దగదర్తి మండలం 2000 మైనస్ అంటే అది మైనస్ అని నేను అనుకోవడంగా మనకి 7-8 వేలు ప్లస్ అనుకుంటున్నా. అటువంటి మండలం దగదర్తి మండలం. కాకపోతే మనం చూస్తూ ఉంటాం, కొందరి స్వార్థ రాజకీయాల కోసం కొంతమంది పార్టీలు మారుతూ ఉంటారు, అధికారంలో పక్కుంటే ఆ పక్క. కానీ ఈరోజు వాళ్ళు అది పోయినా కూడా ఈరోజు దగదర్తి మండలం మొత్తం మన నాయకులు ప్రతి ఒక్క పంచాయతీ నుంచి కూడా ఈరోజు ఇక్కడ సమావేశం అవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు యువత ఎంత పెద్ద ఎత్తున పాల్గొనడం కూడా చాలా సంతోషం. యువత కూడా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా.
తెలిసిపోతాం. కాబట్టి ఈరోజు జనాలకి కొంతమందికి తెలియని వాళ్ళు మాత్రం మనం ముసలి వాళ్ళకి వాళ్ళకి ఉంటారు, వాళ్ళకి చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. దాన్ని కొంత జనాలకి మన నాయకులు అప్పుడే మనకి ఇంకా కొద్దిగా మంచి పేరు వస్తుంది. గతంలో మనం ఇంటింటికి మన నాయకుడు ప్రతి ఒక్క బియ్యం అంటే ఆ రోడ్డు సెంటర్లో పెట్టి వెహికల్ ఇస్తా ఉండేది బియ్యం. తెలుగుదేశం ఆయన ఏమో ఆ నాయకుడు కనిపించేది మేము మా ఇంటి ముందు కూడా అంటాడు, దబా ఇచ్చేది. ఈరోజు అతనే ఆ తెలుగుదేశం ఆయన నెత్తిన అబ్బా అయ్యా అమ్మ అని చెమటలు ఊడ్చుకుంటా పోతా ఉంటే మనకు అనిపిస్తుంది సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ఇంటి ముందు పక్కింటి వేస్తుంటే మా ఇంటి ముందు పెట్టుకుంటాడు తెలుగుదేశం ఆయన, తెలుస్తుంది నొప్పి. కాబట్టి ఎంజాయ్ చేసే రోజు కొన్ని గ్రామాల్లో అక్కడ మీద హ్యాపీగా ఆ తెలుగుదేశం వాళ్ళు అంత హ్యాపీ మన వాళ్ళకి వాళ్ళు ఏ విధంగా ఆడుకున్నారో మనం చూసాం. ఇప్పుడు తెలుస్తా ఉంది అందరికీ, పింఛన్స్ కోసం పోతే అలా వెయిట్ చేయాలా, ఆ స్కూల్స్లోనూ ఆ పంచాయతీ ఆఫీసులో వెయిట్ చేసే పరిస్థితి. ఆ విధంగా ఈ ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తా ఉంటే అర్థమవుతుంది. ఇకపోతే ఎందుకంటే అంత సుదీర్ఘంగా లేదు, ఒక్కొక్క విషయం చెప్పేసి మళ్ళీ మధ్య మధ్యలో నేను మాట్లాడుతాను. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి మీకు. నిన్న ఒక ఇంటర్వ్యూ చూసా, కావలికి కాపు కాసే కావలి ఎమ్మెల్యే కావలి కృష్ణ గారి ఇంటర్వ్యూ. అది నేను కూడా సిఎండి న్యూస్
సిఎండి
న్యూస్ అది. కావలి ఒక 4 గంటలు భట్రాజులు తెలుసా? భట్రాజులు అంటే ఏం లేదు, రాజు కదా, రాజు వస్తుంటే జై హో అక్కడి బ్యాచ్ ఒక నలుగురు ఉంటాడు, పొగడతా ఉంటాడు రాజుని, వాళ్ళు భట్రాజు అంటారు. అట్లా ఒక నలుగురు ఉన్నాడు. వాడు పోతాడు, ఇంటర్వ్యూ చేస్తాడు, దాన్ని చెప్తాడు తెలుసా, మామూలుగా బస్కి బ్రేక్ లేకపోతే బస్సు ఎక్కడ పోతుంది, ఫాస్ట్ వెళ్ళిపోతా ఉంటుంది. అట్టా ఆయన తాగడు, ఏది ఆగకుండా కంటిన్యూస్ చేస్తుంటాడు. మనం ఏం చేస్తామంటే ప్రతాప్ రెడ్డి 120 ఎకరాలు దోచుకున్నాడు, 700 కోట్లు దోచుకున్నాడు, మెటల్ దోచుకున్నాడు, ఇసుక దోచుకున్నాడు, తర్వాత కావాలని దోచేశాడు అని ఏం చెప్తాడు బ్రేక్ లేని బస్సు కాక. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు ఎక్కడ తాగడు, ఏది ఆగకుండా కంటిన్యూస్ చేస్తుంటాడు.
మనం ఏం చేస్తామంటే ప్రతాప్ రెడ్డి 150 ఎకరాలు దోచుకున్నాడు, 700 కోట్లు దోచుకున్నాడు, మెట దోచుకున్నాడు, ఇసుక దోచుకున్నాడు, తర్వాత కావాలని దోచేశాడు అని ఏం చెప్తారు బ్రేక్ లేని బస్సు కాగా. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఉంటుంది. ప్రజల గుండెలు వైఎస్ఆర్ అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఉంటాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఒకటే నేర్పించారు ఆనాడు, పార్టీలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, పేదవాడిని చూడండి అని మన నాయకులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం పనిచేసిన మాట వాస్తవం. అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం తిరిగిన మాట వాస్తవం. ఇవన్నీ ఊరికే పోవు. ఏదో గాలిలో గెలిచిన మాకు ఎంత మెజార్టీ వచ్చిందని జబ్బలు తలుచుకున్నా కూడా ఈరోజు ఏమి కాదు. కాబట్టి మనమంతా కూడా ధైర్యంగా ముందుకు పోదాం. మనం అందరి ధ్యేయం ఒకటే, పేద ప్రజలకు మంచి జరగాలి, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవాలనేదే మన యొక్క ధ్యేయంగా. అదేవిధంగా అందులో భాగంగా దగదర్తి మండలాన్ని కూడా మనం ఏ విధంగా ముందుకు తీసుకోవాలనేది మన యొక్క కర్తవ్యంగా దగదర్తి మండల నాయకులు మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఇక్కడ పేదవారికి అన్యాయం అయితే తప్పకుండా వాళ్ళ పక్షాన మనం పోరాడదాం. నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా జనాల నుంచి పుడతాడు. ఈరోజు నేను పోతే ఇంకోడు, అతను పోతే ఇంకోడు. కాకపోతే మనం మన పార్టీ కోసం మనం ఎంత చిత్తశుద్ధితో మనం చేస్తున్నామంటే ముఖ్యం. కాబట్టి ఈరోజు మీ అందరినీ చూసిన తర్వాత నిజంగా నాకు చాలా సంతోషం ఉంది. మీ అందరికీ కూడా ఈరోజు ఎవరో ఒక వ్యక్తి వాళ్ళ స్వార్థం కోసం పోయాడని వాళ్ళని వదిలేసి ఈరోజు మీరంతా కూడా ప్రతి ఒక్క పంచాయతీ నుంచి ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి శిరస్సు నమస్కరిస్తున్నాను. Thank you. అదేవిధంగా ఇంకపోతే ఈరోజు ముఖ్య సమావేశం నేను ఎక్కువ మాట్లాడను, మితంగా మాట్లాడిన తర్వాత మన వాళ్ళ చేత మాట్లాడుతాం, మధ్య మధ్యలో కూడా మాట్లాడుతుంటాం. మనందరి ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అన్నాడు. సూపర్ సిక్స్ అని ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి కూడా చదువుకునే పిల్లలు అంటే ఒక అమ్మకి ఒకరంటే 15,000, ఇద్దరంటే 30,000, ముగ్గురు అంటే 45,000, నలుగురు అంటే 60,000 అని చెప్పడం జరిగింది.
ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితి మనకు కనిపించలేదు. ఏదో కొంతమందికి నామమాత్రంగా ఇవ్వడం జరిగింది, చాలా మందికి. ఎందుకంటే నిన్న మొన్న పేపర్లు చూసాం, ఈరోజు ఆ గాలిలో గెలిచిన కృష్ణారెడ్డి, గాలి కృష్ణారెడ్డి ఆయన చెప్తా ఉన్నాడు జెడ్పీ సమావేశంలో పిల్లలకి అమ్మఒడి పట్టడం లేదని. నిజమే, అమ్మఒడి చంద్రబాబు నాయుడు అక్కడ ఉండేది. ఈరోజు జెడ్పీ సమావేశంలో అడిగితే లాభం, సీఈఓ ఇస్తాడా, కలెక్టర్ ఇస్తాడా?
ఒక స్కూల్లో ఎవరికి
నువ్వు అడగాల్సింది మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని అడగాల. ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయన, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. వాళ్ళని అడగాల, వాళ్ళని అడిగి ఇప్పియాల. అక్కడ మాట్లాడడానికి ధైర్యం ఉండదు, ఎక్కడ నెక్స్ట్ ఉద్యోగం కాదు అని భయం. ఇవన్నీ చేయబాక అహంకారం తెప్పించుకొని పద్ధతిగా ప్రజలు నీకు 30,000 మెజార్టీ ఇచ్చారు, నువ్వు సక్రమంగా కావలి నియోజకవర్గ అభివృద్ధి చేయి. అంతేగాని నీ 135 కోట్లు నేను ఖర్చు పెట్టానని చెప్పి నువ్వు ఆ స్కాముల్లో, ఈ మాఫియాలో, ఆ ఇసుకలో, ఆ మెటల్ క్వారీ, అన్నవరం క్వారీలో ఇటువంటి అక్రమాలు ఆపి ఆ కొండని, ఉద్దుకోట కొండలు, ముసునూరు కొండలు ఆ రోజు నీ 52 ఎకరాలు కోరుకున్న విధంగా ఇవన్నీ కూడా తరలించడం వల్ల కూడా భగవత్తులో కూడా ఈ రోజు ఎయిర్పోర్ట్ భూములు, అదేవిధంగా ఇతర భూముల్లో కూడా ఏ విధంగా దోచుకున్నా అవన్నీ కూడా ఆపి ప్రజలకు మంచి చేయాలని నేను హితవాదం మంచి చేస్తే మా సర్పంచ్ అంతా కూడా అక్కడ సపోర్ట్ చేస్తారు. గ్రామాల అభివృద్ధి మా ధ్యేయం, పేదవారికి మంచి చేసేదే మా ధ్యేయం అని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు అక్రమాన్ని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాన్ని ప్రజలకి తెలియజేయాలని ఈ రోజు ఇక్కడికి వచ్చిన వేదిక మీద ఉన్న మా నాయకులందరికీ, అదేవిధంగా మా కావలి నుంచి, అదే బోగోలు మండలం నుంచి, అల్లూరు మండలం నుంచి వచ్చిన మా నాయకులకు, ముఖ్యంగా దగదర్తి మండలంలో ఒక్క పిలుపు, ఒక్క పిలుపిస్తే ఈ రోజు ఇంతమంది నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా మీడియా సోదరులు కూడా మీ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న కావచ్చు, కావలి నియోజకవర్గంలో నేను కావచ్చు, కార్యకర్తలకి నాయకులకి అండగా ఉంటాం. కష్టకాలంలో జెండా మోసిన ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ, ముఖ్యంగా యువత కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you. జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Thank you.